గుంటూరు అనగానే చిర్రుమనిపించే గుంటూరు కారమే కాదు, గుంటూరు జిల్లా రాజకీయాలు ఘాటుగానే ఉంటాయి. అది గుంటూరు స్పెషల్. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు తరుముకు వస్తుండడంతో గుంటూరు జిల్లాలో హడావిడి మొదలైంది. పార్టీ టికెట్లతో సంబంధం లేకుండా ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్న అభ్యర్థులు తమదైన శైలిలో ప్రచారం చేసుకుంటున్నారు. ఇక పార్టీల విషయానికి వస్తే ముందస్తు అభ్యర్థుల ఎంపికతో అధికార ycp దూసుకెళ్తోంది. పొత్తు నేపథ్యంలో పక్క పార్టీతో ఆధారపడాల్సి రావడంతో tdp janasena పరిస్థితి మరోలా ఉంది. తెలుగుదేశం శ్రేణుల్లో కాస్త నిర్లిప్తత కనిపిస్తుంది. ఇందుకు కారణమేంటో ఇప్పుడు చూద్దాం.
తెలుగుదేశం పార్టీకి పట్టున్న జిల్లా గుంటూరు. tdp janasena పొత్తు కారణంగా ఏ ఏ స్థానాల్లో ఏ పార్టీ పోటీ చేయాలనే నిర్ణయం ఇంకా జరగలేదు. ఫలితంగా పార్టీ శ్రేణుల్లో కాస్త నిర్లిప్తత కనిపిస్తుంది. అభ్యర్థుల ఎంపికలో నాంచుడి ధోరణి, ఆశావహుల్లో అలజడి పార్టీకి ఇబ్బందికరంగా మారింది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం 17 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో జగన్ ప్రభంజనంతో 15 నియోజకవర్గాల్లో అధికార ycp గెలిచింది. ఒక గుంటూరు 2, రేపల్లె నియోజకవర్గాల్లో మాత్రమే తెలుగుదేశం గెలిచింది. రాజధాని ప్రాంతమైన తాటికొండ సైతం ycp ఖాతాలో పడింది. జిల్లాలో ఉన్న 3 ఎంపీ స్థానాల్లో Bapatla SC reserve, Narasaraopet YCP గెలుచుకోగా గుంటూరు నుండి tdp అభ్యర్థి గల్లా జయదేవ్ సమీప అభ్యర్థి మోదుగుల వేణుగోపాల్రెడ్డిపై విజయం సాధించారు. నరసరావుపేట ఎంపీగా ycp నుండి లావు కృష్ణదేవరాయలు గెలుపొందారు. గెలిచిన ఎమ్మెల్యేలు గుంటూరు 2 ఎమ్మెల్యే మద్దాలగిరి ycp పంచన చేరారు. గత ఎన్నికల్లో చేదు అనుభవాన్ని దృష్టిలో పెంచుకుని తెలుగుదేశం పార్టీ తిరిగి గుంటూరులో పట్టు కోసం పోరాడుతుంది. గుంటూరు ఉద్యమాలకు ప్రసిద్ధి. ఇక్కడ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఆయా నియోజకవర్గాలలో 4.5 ఏళ్లుగా అధికార ycp కి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నారు. అన్ని నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు నియమించినప్పటికీ కొన్ని నియోజకవర్గాలలో వారిని అభ్యర్థులుగా కొనసాగిస్తారా లేదన్న అనుమానాలు తలెత్తడంతో కొంత గందరగోళం నెలకొంది. ఇక పార్లమెంటు పరిధిలో అభ్యర్థుల ఎంపికపై ఇంకా క్లారిటీ రాలేదు.
బాపట్ల ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో అధికార పార్టీ కూడా అభ్యర్థి ఎంపికపై ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. గుంటూరు ఎంపీ అభ్యర్థి ఎంపిక కూడా నిర్ణయించలేదు. ఇక నరసరావుపేట అధికార పార్టీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఆయన ఇంకా ఏ పార్టీలో చేరలేదు. తెలుగుదేశంలో చేరడం ఖాయమన్న ప్రచారం జరుగుతుంది. దీనిపై కూడా ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అయితే కృష్ణదేవరాయలు నరసరావుపేట నుండి ycp టికెట్ ఆశించి ఆ పార్టీ అధిష్టానం నో చెప్పడంతో ఆ పార్టీని విడి వెళ్లిపోయారు. మాజీ మంత్రి నెల్లూరుకు చెందిన అనిల్ కుమార్ యాదవ్ దాదాపుగా నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా ఖరారు చేసినట్లు ycp అధిష్టానం నిర్ణయించినట్లు చెబుతున్నారు. బీసీ ఓటు బ్యాంకును దక్కించుకునేందుకు వ్యూహాత్మకంగా అధికార పార్టీ ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ఇక తెలుగుదేశం పార్టీ నుండి నరసరావుపేట అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు పోటీ చేస్తారని ఆయనకు tdp అధిష్టానం నుండి స్పష్టమైన హామీ కూడా లభించినట్లు ఆయన అనుచరులు ప్రచారం చేస్తున్నారు. ఇక గుంటూరు ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని స్పష్టంగా చెప్పడంతో తెలుగుదేశం కొత్త అభ్యర్థి కోసం అన్వేషిస్తుంది. అయితే ఇప్పటికే ప్రముఖ విద్యావేత్త భాష్యం రామకృష్ణ, ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇక ఎమ్మెల్యేల ఎంపిక విషయంలో కొన్ని నియోజకవర్గాలపై tdp లో స్పష్టత లేదు. janasena, తెలుగుదేశం పొత్తులపై కూడా స్పష్టత రాకపోవడంతో అభ్యర్థుల ఎంపికలో ఆలస్యం జరుగుతుంది. ఇది అధికార పార్టీకి కలిసి వచ్చే అంశంగా మారింది. అధికార ycp దాదాపుగా అన్ని నియోజకవర్గాలలో అభ్యర్థులను ప్రకటించింది. ప్రకటించిన ycp అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. tdp కి పట్టున్న గుంటూరు 2లో బలమైన అభ్యర్థిని ycp రంగంలోకి దింపింది. గత ఎన్నికల్లో చిలకలూరిపేట ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ఉన్న బీసీ మహిళ విడదల రజని గుంటూరు 2 ycp అభ్యర్థిగా ప్రకటించారు. అయితే ఇక్కడ tdp ఇన్ఛార్జిగా ఉన్న కోవెలమూడి రవీంద్రకు tdp సీటుపై స్పష్టత లేదు. ఈ నియోజకవర్గం నుండి దాదాపు 10 మంది tdp సీటు కోసం కుస్తీ పడుతున్నారు. కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యాపారవేత్త డేగల ప్రభాకర్, ప్రముఖ డాక్టర్ శేషయ్య, ఎన్ఆర్ఐ మోహన్ కృష్ణ తదితరులు ఉన్నారు. అయితే తెలుగుదేశం రజనీకి ప్రత్యర్థిగా బీసీ అభ్యర్థిని రంగంలోకి దింపాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చే అవకాశాలు లేవని ప్రచారం జరుగుతుంది. అలాంటప్పుడు ప్రస్తుతం tdp ఇన్ఛార్జ్ నానికి సీటు లేనట్లేనని చెబుతున్నారు.
నరసరావుపేట, పెదకూరపాడు, తెనాలి వంటి సీట్లపై కూడా tdp లో స్పష్టత లేదు. జనసేనతో పొత్తు దాదాపుగా ఖరారైన నేపథ్యంలో తెనాలి సీటును ఆ పార్టీలో కీలక నేత నాదెండ్ల మనోహర్కు ఇస్తారని చెబుతున్నారు. అయితే అక్కడ tdp సీనియర్ నేత ఆలపాటి రాజా తిరిగి తెనాలి నుండి పోటీ చేసేందుకు ముందుకు వస్తున్నారు. ఇటీవల కొందరు కార్యకర్తలు తిరిగి రాజాకు సీటు ఇవ్వాలని కిరోసిన్ పూసుకునే ప్రయత్నం చేసి అధిష్టానానికి పరోక్షంగా హెచ్చరికలు జారీ చేశారు. అదేవిధంగా గుంటూరు 1, 2 సీట్లపై కూడా janasena కన్నేసింది. ఆ పార్టీ మరో బీసీ నేత బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గుంటూరు 2పై పట్టుబడుతున్నారు. భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుందా, tdp జనసేనతో పొత్తులోకి వెళ్తుందా అన్నది స్పష్టం కాలేదు. బీజేపీ అధిష్టానం క్లారిటీ ఇవ్వకపోవడంతో కేడర్లో గందరగోళం నెలకొంది. బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వరి కూడా పొత్తులపై కేంద్ర నాయకత్వం స్పష్టత ఇచ్చే వరకు మాట తోలకుండా ఆచితూచి వ్యవహరిస్తున్నారు. కానీ కొందరు పార్టీ నాయకులు మాత్రం తమ వంతు ప్రచారం చేసుకుంటున్నారు. గుంటూరు 2 నుండి పోటీ చేయాలని ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇందులో భాగంగా ఆ పార్టీ సీనియర్ నేత వల్లూరు జయప్రకాష్ ఇప్పటికే గుంటూరు పశ్చిమ నుండి పాదయాత్ర కూడా నిర్వహించి ఆ పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరితో గుంటూరులో భారీ బహిరంగ సభ కూడా నిర్వహించారు. కమలదళ నేతలు కాషాయ జెండా ఊపితే ఎన్నికల గోదాలకు దిగేందుకు పలువురు నాయకులు సిద్ధంగా ఉన్నారు. janasena బీజేపీల పొత్తుపై కూడా స్పష్టత రాకపోవడంతో తెలుగుదేశం సీట్ల ఎంపికలో గందరగోళం నెలకొంది. గుంటూరు 2 నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంటే గుంటూరు జిల్లాలో అభ్యర్థుల ఎంపికలో తెలుగుదేశంలో అయోమయం నెలకొనడంతో అధికార పార్టీకి కొంత కలిసి వస్తుందన్న అభిప్రాయం కార్యకర్తల్లో వ్యక్తమవుతుంది. tdp కి పట్టున్న గుంటూరులో ఆ పార్టీ జెండా ఎగరవేయాలంటే అభ్యర్థులపై పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు సుస్పష్టమైన ప్రకటన చేయాలి, స్పష్టత ఇవ్వాలని ఆ పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అభ్యర్థుల ఎంపిక రాజకీయ పార్టీలకు జటిలమైన సమస్యగా మారింది. ఉద్దండులున్న గుంటూరు ప్రాంతంలో అభ్యర్థుల ఎంపిక తెలుగుదేశం అధిష్టానానికి తలనొప్పిగా మారిందని చెప్పవచ్చు. ఎప్పుడు క్లారిటీ వస్తుందా అని క్యాడర్ ఎదురుచూస్తున్నారు. ఏపీలో అధికార ycp గ్రాఫ్ పడిపోతుంది. అభ్యర్థుల మార్పులు చేర్పులతో ycp అధినేత జగన్ బిజీగా ఉన్నారు. chandrababu, janasena అధినేత pawan kalyan ఖచ్చితంగా కూర్చుని ఏ ఏ స్థానాలు ఎవరెవరు పోటీ చేయాలని తేల్చుకోవడమే కాదు, బహిరంగ ప్రకటన చేసి అభ్యర్థులను ప్రకటిస్తే తప్ప రెండు పార్టీల అభ్యర్థులు కార్యకర్తల్లో ఉన్న గందరగోళం తొలగిపోదు. కేవలం పొత్తుతోనే గెలుస్తామనే మితిమీరిన విశ్వాసంతో సాగడం రెండు పార్టీలకు సరికాదు.